వారాల తర్వాత కూడా అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఇప్పటికీ ఎన్నో ప్రశ్నలకు ఆల్రెడీ సమాధానాలు ఇచ్చింది. ఇప్పుడు మరికొన్ని కొత్త విషయాలు బయటికి వస్తున్నాయి. అసలు బ్లాక్ బాక్స్లో ఏముంది? ICAO ఏం చర్యలు తీసుకుంటుంది? బాధితులకు సాయం ఎలా అందుతుంది? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్లాక్ బాక్స్లో ఉండే కాక్పిట్ వాయిస్ రికార్డర్ చివరి నిమిషాలలో పైలట్లు ఆందోళనతో మాట్లాడిన మాటలను రికార్డ్ చేసింది. ఫ్లైట్ డేటా రికార్డర్లో విమానం ఎలా అదుపు తప్పింది అనే సమాచారం ఉంది. ఇది ఎవ్రీ సెకండ్ ఆ ఘటనలను మనకి వివరంగా రికార్డ్ చేసి చెబుతుంది. ఈ సమాచారాన్ని డీజీసీఏ, ఎయిర్ ఇండియా, ICAO మరియు బోయింగ్ సంస్థలు కలిసి విశ్లేషిస్తాయి. ఇది అంతర్జాతీయ నిబంధనల ప్రకారం అత్యంత జాగ్రత్తగా జరుగుతుంది. ICAO అంటే ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్. ఈ ఘటన తర్వాత భారతదేశంలో రన్వేలపై ప్రత్యేక ఆడిట్ చేయాలని సూచించింది. అలాగే A I one seven one వంటి విమాన మార్గాలలో తాత్కాలిక మార్పులు సూచించబడ్డాయి. బాధితుల కుటుంబానికి ఇప్పటికే సాయం మొదలైంది. ఎయిర్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం మరియు కొన్ని స్వచ్ఛంద సంస్థలు సహాయాన్ని అందిస్తున్నాయి. ఆర్థిక సహాయంతో పాటు మానసిక ధైర్యం కోసం గ్రీఫ్ కౌన్సిలర్స్ని కూడా ఏర్పాటు చేశారు. అహ్మదాబాద్ విమానాశ్రయం తిరిగి ప్రారంభమైంది. కానీ ఇప్పుడు ప్రతి ఫ్లైట్కి ముందు భద్రతా తనిఖీలు జరుగుతున్నాయి. ICAO ప్రత్యేక బృందం అక్కడికి వెళ్లి రన్వేని పరిశీలిస్తుంది. ఈ విచారణ పూర్తవడానికి ఇంకా మూడు నుంచి ఆరు నెలల వరకు పట్టే అవకాశం ఉంది. కానీ మధ్యంతర నివేదికల ప్రకారం ఇప్పటికే కొన్ని భద్రతా మార్గదర్శకాలు అమల్లోకి వచ్చాయి. సత్యం వెలుగులోకి రావటానికి కొంత సమయం పడుతుంది. కానీ మేము ఈ ఫ్యాక్ట్స్ అన్నిటినీ మీ ముందు ఎప్పటికప్పుడు ఉంచుతాము. So subscribe to our channel Maaa Talks.